యుద్ధాలు, ప్రమాదాలు, విపత్తులు 1941 calendar రిపీట్ అవుతోందా? న్యూ బాబా వంగా ప్రెడిక్ట్ చేసినట్లు జపాన్కు జూలై గండం పొంచి ఉందా? Is 2025 cursed? అప్పుడే సగం సంవత్సరం అయిపోయింది. కానీ ఆ సగంలోనే చాలా జరిగాయి. ఎటు చూసినా యుద్ధాలు, ఊహించని పరిణామాలు, ప్రకృతి వైపరీత్యాలు, ఇలా ఒకటారెంట వెనక్కి వెళ్ళి చూసుకుంటే అన్ని సాడ్ ఇన్సిడెంట్సే ఉన్నాయి. దీంతో 2025 calendar 1941 calendar same to same ఉన్నాయని, సో 1941లో జరిగిన డిజాస్టర్స్ రిపీట్ అవుతున్నాయని సోషల్ మీడియాలో వీడియోలు తెగ వైరల్ అవుతున్నాయి. మరోవైపు 2025 జూలైలో జపాన్లో భారీ సునామీ వస్తుందని బాబా వంగా చేసిన ప్రిడిక్షన్ పై కూడా చర్చ నడుస్తోంది. ఫస్ట్ మనం 2025 గురించి మాట్లాడుకుందాం. నిజంగానే ఈ ఇయర్ చాలా ఘోరాలు చూడాల్సి వచ్చింది. జనవరి 8న వైకుంఠ ఏకాదశి సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో తిరుమలలో 6 మరణించారు, 50 మందికి పైగా గాయపడ్డారు. జనవరి 29న మౌని అమావాస్య రోజు మహా కుంభమేళాలో తొక్కిసలాట జరిగింది. పదుల సంఖ్యలో భక్తులు ప్రాణాలు కోల్పోయారు, 100 మందికి పైగా గాయపడ్డారు. ఫిబ్రవరిలో ఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాటలో 18 మంది మరణించారు. తెలంగాణలో ఎస్ఎల్బీసీ టన్నల్ కూలి 8 మంది ప్రాణాలు కోల్పోయారు. ఏప్రిల్లో కశ్మీర్ ట్రిప్ కోసం వెళ్లిన 26 మందిని పహల్గామ్లో టెర్రరిస్టులు చంపేశారు. ఇది భారత్ పాకిస్తాన్ మధ్య సరిహద్దు ఉద్రిక్తతలకు దారితీసింది. 4 రోజుల పాటు యుద్ధ వాతావరణం నెలకొంది. జూన్లో చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాటలో 11 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక అస్సాంలో వచ్చిన వరదలు 18 జిల్లాల్లో 4 లక్షలకు పైగా ప్రజలను ప్రభావితం చేశాయి. పక్కనే ఉన్న మణిపూర్లో 56,000 మంది ఆశ్రయం కోల్పోయారు. మరోవైపు హిమాచల్ ప్రదేశ్లో కూడా భారీ వర్షాల వల్ల వరదలు సంభవించాయి. దీనివల్ల 17 మంది మరణించారు. 300 కోట్ల రూపాయలకు పైగా ఆస్తి నష్టం జరిగింది. ఇక జూన్ 12న అహ్మదాబాద్లోని Air India flight AI 171 crash అయింది. ఈ విమానంలో 242 మంది చనిపోగా ఒకే ఒక్కరు ప్రాణాలతో బయటపడ్డారు. ఆ విమానం రెసిడెన్షియల్ ఏరియాలో క్రాష్ అవ్వడం వల్ల అక్కడున్న వారు కూడా కొంతమంది ప్రాణాలు కోల్పోయారు, మరికొంతమంది గాయపడ్డారు. ఇండియాలో లాస్ట్ 10 ఇయర్స్ లో జరిగిన అతిపెద్ద ఫ్లైట్ యాక్సిడెంట్ ఇదే. ఇక పూరి రథయాత్రలో జరిగిన తొక్కిసలాటలో కూడా 3 మరణించగా 50 మందికి పైగా గాయపడ్డారు. పఠాన్చెరులోని పాసమైలారంలో సిగాచి కెమికల్ ఫ్యాక్టరీలో పేలుడు సంభవించి 42 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇవి కాకుండా అనేక ట్రైన్ యాక్సిడెంట్లు జరిగాయి. ఇవన్నీ ఒక్క ఇండియాలో జరిగినవి మాత్రమే. అమెరికాలో California wild fire, Iran Israel war, ఇలా గ్లోబల్ గా కూడా చాలా ఘోరాలు జరిగాయి. ఇంకా సగం సంవత్సరం మిగిలుండగానే ఇన్ని చూశాం. దీంతో 2025 calendar 1941 calendar same to same ఉన్నాయని కొన్ని పోస్టులు వైరల్ అయ్యాయి. 1941లో యూరప్ సెకండ్ వరల్డ్ వార్లో ఫైట్ చేస్తోంది. డిసెంబర్ 7న జపాన్ సైన్యం పెర్ల్ హార్బర్ పై ఆకస్మిక దాడి ప్రారంభించింది. ఈ సంఘటనలో 2400 మందికి పైగా అమెరికన్లు మరణించడంతో అమెరికా వార్లోకి ఎంటర్ అయింది. ఇది గ్లోబల్ బ్యాలెన్స్ ఆఫ్ పవర్ ను మార్చిన టర్నింగ్ పాయింట్. దీంతో 2025లో కూడా ఇలాంటి భారీ యుద్ధాలు లేదా విపత్తులు జరుగుతాయని కొంతమంది వీడియోలు చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. నిజానికి ఇలా సేమ్ calendar రిపీట్ అవడం అనేది మోస్ట్ కామన్ థింగ్. ఇదేదో ఏళ్లకు ఒకసారి జరిగేది కాదు. ఇలాంటి అలైన్మెంట్లు ఇంతకు ముందు కూడా చాలా జరిగాయి. 1912, 1940, 1968, 2024 క్యాలెండర్లు కూడా సేమ్ టు సేమ్ ఉంటాయి. ఆ సంవత్సరంలో జరిగిన ఘటనలే రిపీట్ అవ్వలేదు కదా. calendar రిపీట్ అవడం అనేది ఒక నార్మల్ అకరెన్స్ మాత్రమే. ఇందులో ఏమాత్రం శాస్త్రీయత లేదని వాదనలు కూడా వినిపిస్తున్నాయి. మాయన్ calendar ప్రకారం 2012లో ప్రపంచం అంతమైపోతుందని చాలా రచ్చ జరిగింది. కానీ ఏం జరిగింది? ఏమీ లేదు. ఇది కూడా అలాంటిదేనని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే జపాన్ పై న్యూ బాబా వంగా చేసిన ప్రిడిక్షన్ కూడా వైరల్ అవుతోంది. వంగేలియా పాండేవా గుస్టెరోవా అలియాస్ బాబా వంగా 1911లో బల్గేరియాలో జన్మించారు. 12 ఏళ్ల వయసులో ఓ పెను తుఫాను కారణంగా తన రెండు కళ్ళు కోల్పోయారు. అప్పట్నుంచి ఆమెకు భవిష్యత్తులో జరిగే పెను ప్రమాదాలు కంటి ముందే కనిపించేవట. 9/11 దాడులు, చైనా ఆర్థిక శక్తిగా ఉద్భవించడం, Indonesia tsunami, African American America president అవ్వడం, 2022లో యుద్ధాలు, సిరియా ప్రభుత్వం కూలడం, వీటన్నిటినీ ఆమె ఊహించినట్లు చెబుతారు. అయితే ఇప్పుడు న్యూ బాబా వంగా ప్రిడిక్షన్ వైరల్ అవుతోంది. రియో టాట్స్కీ అనే ఒక జపనీస్ మాంగా ఆర్టిస్ట్ ను న్యూ బాబా వంగా అని పిలుస్తున్నారు. 1999లో ఆమె పబ్లిష్ చేసిన వాటాషిగా వాటా మిరై అంటే the future ఐసా అనే మాంగా బుక్ చాలా పాపులర్ అయింది. ఈ బుక్ లో ఆమె ఫ్యూచర్ ని ప్రిడిక్ట్ చేసింది. ఫస్ట్ లో ఈ బుక్ కి పెద్దగా రికగ్నైజేషన్ రాలేదు. కానీ అందులో ఉన్న ప్రిడిక్షన్స్ నిజం కావడంతో బుక్ కి పాపులారిటీ వచ్చింది. రియో టాట్స్కీని న్యూ బాబా వంగాగా పిలిచేలా చేసింది. India Today and Times of India reports ప్రకారం 1995లో కోబే భూకంపం, 2011లో టోహోకు భూకంపం, tsunami, Fukushima Daiichi nuclear disaster వంటివి ఆమె ముందే ప్రిడిక్ట్ చేశారు. 2020లో ఓ వైరస్ జపాన్తో పాటు ప్రపంచాన్ని వణికిస్తుందని ఆమె ముందే చెప్పారు. అయితే 2025 జూలైలో జపాన్కు భారీ సునామీ ముప్పు ఉందని ఆమె అంచనా వేశారు. దీనికి శాస్త్రీయ ఆధారాలు లేకపోయినా టూట్స్కీ ప్రిడిక్షన్స్ గతంలో నిజమవ్వడంతో ఇది ప్రాముఖ్యత సంతరించుకుంది. దీనికి తోడు ఇటీవల ఇండియాలో ఓ ఓర్షిప్ దొరికింది. కొన్ని రోజుల ముందే తస్మానియా వెస్ట్ కోస్ట్ లో చనిపోయిన ఓర్షిప్ కనిపించింది. జపాన్లోని కొన్ని సంస్కృతులలో సముద్ర దేవుడు ఓర్షిప్ ద్వారా సందేశం ఇచ్చినట్టు భావిస్తారు. సముద్రంలో భూకంపాలు వచ్చే ముందు ఇవి తీరానికి వస్తాయంటారు. నీటి అడుగున జరిగే భూకంపాలు, సునామీలను ఈ జీవులు అంచనా వేస్తాయని వారు నమ్ముతారు. జపాన్లో 2011లో సునామీ వచ్చే సమయంలో నెలలోపు 20 ఓర్షిప్లు కనిపించాయని, ఆ తర్వాత జపాన్లో సునామీ, భూకంపం వచ్చాయని చెబుతుంటారు. దీంతో జపాన్కు ముప్పు పొంచి ఉందని భారీగా ప్రచారం జరుగుతోంది. అయితే Rio prediction effect Japan tourism sector పై పడింది.
జపాన్కు ఫ్లైట్ బుకింగ్స్ తగ్గాయి. బ్లూంబర్గ్ ఇంటెలిజెన్స్ తెలిపిన వివరాల ప్రకారం హాంకాంగ్ నుండి సగటు బుకింగ్లు ఏడాదికి 50% మేర తగ్గాయి. జూన్ జూలై మధ్యకాలంలో బుకింగ్లు 83% వరకు తగ్గాయి. ఏప్రిల్ మే హాలిడే సమయంలో 50% మేరకు బుకింగ్ల తగ్గుదల ఉందని హాంకాంగ్లోని ఒక ట్రావెల్ ఏజెన్సీ తెలిపింది. రియో చెప్పినట్టు జరగకపోయినా భయంకరమైనదేదైనా జరగచ్చనే భయంతో ప్రజలు జపాన్లో పర్యటించేందుకు భయపడుతున్నారు. అయితే జపాన్ అధికారులు మాత్రం రియో టాట్స్కీ అంచనాలు పూర్తిగా నిరాధారమైనవని, ఎటువంటి శాస్త్రీయ ఆధారం లేనిదని ప్రకటించారు. ప్రజలది నమ్మద్దని అన్నారు. సోషల్ మీడియాలో ఆధారం లేని పుకార్లు స్ప్రెడ్ అయ్యి పర్యాటక రంగాన్ని ప్రభావితం చేస్తే అది పెద్ద సమస్య అవుతుంది. జపనీయులు విదేశాలకు పారిపోవడం లేదు కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రజలు పుకార్లను విస్మరించి సందర్శిస్తారని నేను ఆశిస్తున్నాను అని మియోగి ప్రిఫెక్చర్ గవర్నర్ మోషిహిరో మురై అన్నారు. అయితే జపాన్ అధికారులు మాత్రం భూకంప ప్రమాదాల గురించి ఆందోళన చెందుతున్నారు. టూట్స్కీ అంచనాలకు భిన్నంగా జపాన్ పసిఫిక్ తీరంలో భారీ భూకంపం సంభవించి 2,98,000 మందికి పైగా మరణించవచ్చని ప్రభుత్వం టాస్క్ ఫోర్స్ తో ఏప్రిల్లో హెచ్చరించింది. Japan Pacific ring of fire పై ఉండడం వల్ల భూకంపాలు సంభవించే అవకాశం ఉంది. కానీ అది ఎప్పుడనేది ఖచ్చితంగా చెప్పలేమని అధికారులు చెబుతున్నారు. రియో టూట్స్కీ కూడా తన అంచనాలను చాలా సీరియస్ గా తీసుకోవద్దని హెచ్చరించింది. నిపుణుల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవాలని, అనవసరంగా తన అంచనాల ద్వారా ప్రభావితం అవ్వద్దని ప్రజలకు సలహా ఇచ్చింది. నిజానికి ఇలాంటి అంచనాలు అన్నిసార్లు నిజమవుతాయని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఒరిజినల్ బాబా వంగా అంచనాలు తప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. 2010లో Obama, Sarkozy, Netanyahu, Vladimir Putin and Gordon బ్రౌన్లను హతమార్చేందుకు ప్రయత్నాలు జరుగుతాయని ఆమె అంచనా వేసింది. కానీ అలా జరగలేదు. 2010 మరియు 2016 మధ్య అణుయుద్ధం జరిగి ప్రపంచం నాశనం అవుతుందన్న బాబా వంగా మాటలు కూడా నిజం కాలేదు. ఇప్పుడు న్యూ బాబా వంగా ప్రిడిక్షన్ నిజం అవుతుందా లేదా అనేది తెలుసుకోవాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఇది ఇవాల్టి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.